ప్రక్షాళన జరగాల్సినటువంటి శాఖ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేవాదాయ శాఖ. గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అత్యంత దారుణంగా దేవాదాయ శాఖని భ్రష్టు పట్టించారు. ఇవాళ ఈ శాఖలో జరగాల్సినటువంటి ప్రక్షాళన ఏ విధంగా ఉండాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ తరహా కఠిన చర్యలను చేపట్టాలి వంటి అంశాలపై మనతో మాట్లాడేందుకు BJP state co-convener Phani గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం ఇవాళ సింహాచలానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, ప్రస్తుత ప్రభుత్వం ముఖ్యంగా దేవాదాయ శాఖ ప్రక్షాళనతో పాటు రానున్న రోజుల్లో ఏ విధమైనటువంటి చర్యలను చేపట్టాలి వంటి అంశాలు. ఫణి గారు నమస్తే అండి.
నమస్తే.
మనం చూసాం సార్, ఇవాళ సింహాచలంలో ఎప్పుడు జరిగినటువంటి దుర్ఘటన ఇది, గోడ కూలింది. అక్కడ ఇంజనీరింగ్ వైఫల్యం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా అధికారుల పర్యవేక్షణ లోపం అనేది కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. అయితే ఈ ఎంటైర్ అంశాన్ని మనం గమనించినట్లయితే దేవాదాయ శాఖ చేపట్టాల్సినటువంటి చర్యలు లేదంటే ఆ శాఖలో ఉండాల్సినటువంటి కమిట్మెంట్లో ఎక్కడో లోపం కనిపిస్తుంది. దాని గురించి ఏం చెప్తారండి?
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున గత కొన్ని సంవత్సరాల నుంచి, అంటే ఏ గత ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ఎండోమెంట్ వ్యవస్థ, ముఖ్యంగా ప్రపంచంలోనే ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అంతటి పవిత్రత కలిగిన దేవాలయం స్వయంభూ దేవాలయం మన విశాఖపట్నం సింహాచలం దేవాలయం. అది ఉగ్ర నరసింహ అవతారం, స్వామివారి వరాహ లక్ష్మీ నరసింహ అవతారంలో ఉన్నటువంటి చాలా ఉగ్రుడైనటువంటి ఆయన యొక్క దేవాలయం. అందుకే ఆ ఉగ్ర రూపాన్ని అది దానికోసమని అది కప్పిపుచ్చడం కోసం అనేసి ఆయనకి చందనంతో లేపనం అనేది పూస్తారు. అలాంటి సింహాచలం దేవస్థానాల్లోనే గత కొన్ని సంవత్సరాలుగా కావాలని చెప్పేసి అని ఈ ఎండోమెంట్ చేతకానటువంటి ఎండోమెంట్ వ్యవస్థ, ఆ ఎండోమెంట్ వ్యవస్థ భక్తుడికి దేవుడికి దూరం చేసే విధంగా, భక్తునికి దేవాలయానికి దూరం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు చాలా బాధాకరం అండి. ఇది not only ఈరోజు ముగ్గురితో ఏడుగురితో ఎనిమిది మందితో చనిపోవడం కాదండి, స్వామివారికి జరగకూడనటువంటి అపచారాలు ఎంత ఘోరంగా చేస్తున్నారంటే అసలు ఇంత ఘోరంగా ఒక ఆగమ శాస్త్రం, వైష్ణవ సంప్రదాయం, అలాంటి సంప్రదాయాలు కూడా దొంగలో తొక్కి వాళ్ళు ఈ రోజున చేస్తున్నటువంటి తీరులు చాలా బాధాకరం అండి. గతంలో మనం చూస్తే ఎండోమెంట్ వ్యవస్థలో గత ప్రభుత్వంలో స్వామివారికి సంబంధించినటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి ఆభరణాలు, స్వామివారికి భూములకు సంబంధించిన అన్యక్రాంతం చేసేసి ఇష్టం రాజ్యంగా ఆ యొక్క పార్టీ ప్రభుత్వాల్లో ఆ పార్టీకి సంబంధించిన విధంగా ఆ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ పార్టీ యొక్క విధి విధానాలకు అనుగుణంగా ఈ యొక్క ఎండోమెంట్ వ్యవస్థని ముఖ్యంగా వాళ్ళ హుండీ ఆదాయం కోసమనే ఈ యొక్క ఎండోమెంట్ వ్యవస్థని వాళ్ళు వాడుకున్నారండి. అది తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇక్కడ ఉన్నటువంటి సింహాచలం దేవస్థానం, మన శ్రీకాకుళం వరకు కూడా ఏవైతే ఎండోమెంట్ వ్యవస్థలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా వాళ్ళు హుండీ ఆదాయంగా మలుచుకున్నారు. దేవస్థానం భూములు అన్యక్రాంతం చేశారు. ఇష్టానుసారంగా అన్యమతస్తులు అందరినీ కూడా అందులో వేసేయడం, ఒక ట్రస్ట్ బోర్డు మెంబర్లు వేయడము, ఈవోల కింద రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి ఈవోల కింద వేయడం, వాళ్ళకి కనీసం ఒక హిందువుల మనోభావాలు, సాంప్రదాయం, సంస్కృతి కూడా తెలియనటువంటి వాళ్ళని ఈ రోజున ఎండోమెంట్లో ఉన్నారంటే మీకు ఏ విధంగా చెప్పమంటారు? వాళ్ళు ఇప్పుడు మీకు సింహాచలం గురించి మీరు అడిగారు కాబట్టి దాని గురించి నేను మాట్లాడతా.
ఆ సింహాచలం పనిచేసినటువంటి ఒక పై స్థాయి అధికారు దగ్గర నుంచి కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు గత కొన్ని సంవత్సరాలుగా చేస్తూ వచ్చినటువంటి వాళ్ళని స్వామివారి యొక్క నిత్య మంత్రం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వాలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామని ఒక శ్లోకాన్ని వాళ్ళు చెప్పమని నేను చూస్తాను. వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది డబ్బు. ఏ అధికార పార్టీ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం తాలూకా ఎమ్మెల్యేలు పై స్థాయి వాళ్ళని కింద స్థాయి వాళ్ళని లోపరుచుకొని వాళ్ళకి కావాల్సిన ప్రమోషన్స్, భగవంతుని యొక్క ఆదాయాన్ని కొల్లగొడుతున్నారు. సార్, ఈ రోజున అన్యమతస్తులు ఒక రకంగా మా యొక్క హిందూ సాంప్రదాయాన్ని సంస్కృతిని దెబ్బతీస్తుంటే ఈ ఎండోమెంట్ వ్యవస్థ పరోక్షంగా ప్రత్యక్షంగా మా యొక్క హిందువులని ఈ యొక్క హిందూ దేవుళ్ళకి మా యొక్క సాంప్రదాయ సంస్కృతికి దూరం చేసి వేరే అన్యమతస్తులకు వెళ్ళే విధంగా వీళ్ళు మత ప్రచారం చేస్తున్నారు సార్. ఇది 100% నేను మీకు చెప్పినటువంటి మాట. ఈ రోజున ఎంత ఘోరాతి ఘోరంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారండి. ఈ రోజున సింహాచలం దేవస్థానాల్లో 8 మంది సుమారు చనిపోవడానికి కారణం ఎవరంటారు? Only the EE department. అంటే ఒక 8 రోజుల్లో మీరు ఒక గోడని కట్టేసి ఆ గోడని తూతూ మంత్రంగా చూపించేద్దామంటే ఎవరి కోసం చేశారు చెప్పండి ఇప్పుడు? అంటే అక్కడ ఉన్నటువంటి ఆ మినిస్టర్కి కానీ, లేదంటే కనుక ముఖ్యమంత్రి వారికి కానీ, లేదా డిప్యూటీ సీఎం వారికి, ఆహా నేను ఇంత బాగా చేశాను అని చెప్పి చెప్పుపుచ్చుకోవడానికి వాళ్ళు తూతూ మంత్రంగా ఆ యొక్క అసలు ఆయనకి ఎటువంటి అర్హత ఉందంటున్నా. ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఆ ఇంజనీరింగ్ రాజు గారికి ఏమైనా అర్హత ఉందండి? ఏ అర్హత లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి గత ప్రభుత్వంలో ఆయన ఇదే పని చేశాడు. గత ప్రభుత్వంలో అన్యోన్యంగా ప్రవర్తించి ఆయన ఎక్కడ ఏ ప్రభుత్వం వస్తే అక్కడ ఉన్నటువంటి స్థానిక వాళ్ళని మభ్యపెట్టి మలోభపెట్టి ఆయన కావాల్సిన పని చేసుకున్నటువంటి వ్యవస్థ ఈ రోజున ఎండోమెంట్ వ్యవస్థలో ఉంది.
సార్, ఇప్పుడు ఈ గోడకు సంబంధించినటువంటి పనులు ఇవన్నీ కూడా అప్రూవల్స్ గత ప్రభుత్వ హయాంలో జరిగాయి.
అవునండి,
కానీ ఆ తర్వాత మనం చూసినట్లయితే అదే అధికారులు ఇవాళకి కూడా కొనసాగుతున్నారు.
అవును.
మరి ఇక్కడ ప్రక్షాళన ఎక్కడ జరిగింది?
సింహాచలంలో ఉన్నటువంటి ఎండోమెంట్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళకి సరైనటువంటి హిందువుల సంస్కృతి సాంప్రదాయం మీద వాళ్ళకు ఒక నమ్మకం లేదు, అనుభవం లేదు. వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇది ఒక వాళ్ళకి ఎలా ఉందంటే సార్, ప్రభుత్వంలో ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక అధికారి నుంచి ఒక అధికారికి ట్రాన్స్ఫర్ చేసేస్తే ఎండోమెంట్లో చేసేసుకుని వచ్చేస్తున్నారు వాళ్ళు. కానీ ఎండోమెంట్లో కావాల్సిన కొన్ని క్వాలిటీస్ ఉంటాయి సార్. సార్, భక్తిభావంతో చేసేది వేరు, కానీ నామమాత్రంగా చేసేది వేరు. సార్, భక్తిభావంతో చేస్తే భయం భక్తి అనేది ఉంటుంది సార్. ఒక తప్పు చేయాలంటే భయం ఉంటుంది, ఒక పని చేయాలంటే భక్తి ఉంటుంది, దాంతోపాటు ఒక గౌరవం ఉంటుంది. అయ్యో నేను ఈ తప్పు చేస్తే ఏమవుతుందో, స్వామివారు నన్ను శిక్షిస్తాడేమో అని ఒక భయం అనేది ఉంటుంది సార్. గత ప్రభుత్వంలో ఈ తప్పుదనం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి మన ఎండోమెంట్లో పెట్టారు. అందుకే అన్ని గౌరవ అపచారాలు జరిగాయి. ఒక ఎక్కడా కూడా లేనటువంటి రాజ్యాంగంలో ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి, ఒక మహిళని తీసుకొని వచ్చి మీరు చైర్మన్ తీశారు. దాన్ని మేము వాదించాం సార్, మేమే కేసులు పెట్టాం, వాదించాం. భగవంతుడి దయ వల్ల వెంటనే అది జరిగినటువంటి మళ్ళీ అశోక్ యువతరాజు గారు వచ్చారు. సరే, ఓకే. కానీ ఎండోమెంట్ వ్యవస్థని ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి చెయ్యకూడదు సార్. ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు, నేను ఒక ఎన్డీఏ కూటమిలో ఉన్నాను. మా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి ఆయన చాలా గొప్పగా చెప్తున్నారు సార్. సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు సార్. సనాతన ధర్మాన్ని గొప్పదనం వివరిస్తున్నారు సార్ జనాలకి. ఆయనకు కొన్ని కోట్ల మంది ఫ్యాన్స్ ఉన్నారు. అలాంటి ఫ్యాన్స్కి సనాతన ధర్మం గొప్ప, ఒక సాదా సీదా ఒక సాధువుగా ఆయన ప్రవర్తించి సనాతన ధర్మం గురించి అంత గొప్పగా చెప్తూ ఆఖరికి ఇతర మతస్థులైనా సరే ఆవిడ భార్య ఈ రోజున మన హిందూ ధర్మం మీద డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి నమ్ముతున్నాను వెంకటేశ్వర స్వామి వారిని అని చెప్పేసి అని జరగకూడని దొరకడం జరిగితే ఆ బాబుకి వాళ్ళ అబ్బాయికి కోలుకున్నాడు అని చెప్పేసి అని మన వెంకటేశ్వర స్వామి భక్తి భావంతో వచ్చి ఆవిడ తలనీలాలు ఇచ్చింది సార్. ఎవరికి ఉంది సార్ వైసీపీ గవర్నమెంట్లో? ఎవరికి చూపించారు చెప్పండి? కొడాలి నాని గారు చేశారా, రోజా గారు చేశారా, లేకపోతే అనిల్ యాదవ్ చేశారా, లేకపోతే ఎవరు చేశారో చెప్పండి. ఎవరికి కూడా అసలు హిందూ సార్ 2030 దేవాలయాలు కొల్లగొట్టేశారు సార్. దాన్ని పిచ్చివాడి చేతిలో రాయి చేశారు. 230 దేవాలయాల కోసం మేము పోరాటం చేశారు. రామతీర్థాల్లో స్వామివారి విగ్రహం తాలూకా శిరస్సుని ఖండించారు సార్. అలాంటి సిచ్యువేషన్ తీసుకొస్తే ఆ విగ్రహం తల మీరు చూడండి కావాలంటే, అది నాకు దొరికిన వెంటనే చాలా వైబ్రేషన్స్ వచ్చాయి. కానీ ఈ రోజు వరకు ఎవరిని సార్ శిక్షించారు? పోనీ అట్లీస్ట్ చంద్రబాబు నాయుడు గారు అయినా సరే హిందువుల మనోభావాలని, సాంప్రదాయ సంస్కృతిని అర్థం చేసుకుని, ఎస్ మన హిందువుల తాలూకా మనోభావాలు ఇంపార్టెంట్ అని తెలుసుకొని కనీసం ఆయన కనుక ఎండోమెంట్ వ్యవస్థని ప్రక్షాళన చేస్తే, చాలా మంది అధికారులు ఇందులో అవినీతులు ఉన్నారు సార్. నేను చెప్తాను, ధైర్యంగా నేను చెప్తాను. ఒక ఎన్డీఏ బీజేపీ నాయకుడిగా నా కాషాయం, నా యొక్క హిందుత్వం మీద నేను పట్టుగా నేను నిలబడతాను, నేను చెప్తాను. చాలా మంది అవినీతులు చేస్తున్నారు సార్. స్వామివారి బంగారు ఆభరణాలు దొంగతనాలు చేశారు సార్. ఈ రోజుకి మేము కేసు వేశాం. కృష్ణదేవరాయల నుంచి వచ్చినటువంటి సింహాచలం దేవస్థానం సంబంధించిన ఆభరణాలు దొంగతనం చేసేశారు. అది ఇప్పటిదాకా ఏమైందో కూడా తెలియదు సార్. ఎండోమెంట్ ఏం చేస్తారు? పై అధికారి నుంచి కింద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందరూ అక్రమార్కులే ఉన్నారు సార్. ఈ రోజున అక్రమార్జితలు సార్. ఒక్కొక్క ఎండోమెంట్ అధికారికి ఎంత ఆస్తి ఉందో చేయడమని చెప్పండి. ఎన్ఫోర్స్ డిపార్ట్మెంట్ ఈడీ యాక్ట్లు చేయవలసింది ఎక్కడో కాదు సార్. ఒక్కసారి ఎండోమెంట్ అధికారుల మీద చేయమనండి సార్, చూస్తారు కొన్ని వందల వేల కోట్ల వాళ్ళ దగ్గర అక్రమార్జితలు ఉన్నాయి సార్. ఇలాంటి పరిస్థితి ఈ రోజున ఎండోమెంట్లో ఉంది. సింహాచలం దేవస్థానాల నుంచి ఎన్నో అక్రమార్కులు జరిగాయి. గోవుల రవాణా దగ్గర నుంచి, స్వామివారి ఆభరణాల దగ్గర నుంచి దేవస్థాన భూములు అన్యక్రాంతం అయిపోయి ఎవడో పెడతాడు సార్ మటన్ కొట్టు అక్కడ తీసుకుని వెళ్ళి. ఆ మటన్ కొట్టు అసలు దేవస్థాన భూములో మటన్ కొట్టు ఎవరు పెడతారు సార్? ఈ రోజున దేవస్థానం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ భీమిల్లో 5000 ఎకరాలు ఏమైందో కూడా తెలియదు సార్. అంటే ప్రభుత్వం చేయాల్సింది ఒకటే మేము అడుగుతున్నాం సార్. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని మేము అడిగే ప్రశ్న ఏంటంటే, ఇప్పటి వరకు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడైనా సరే కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇటు సెన్సిటివ్ హిందువులు ఒక పక్కన ఎక్కడో దేశం బయటను కాల్ చేస్తున్నారు సార్. హిందువుని చూసి ప్యాంట్ లాగి ఒక్కొక్కరిని గన్ షూట్ చేస్తున్నప్పుడు రాష్ట్రంలో హిందువులకు ఉండవలసినటువంటి బాధ్యత, వాళ్ళు ఎంత దగ్గర చేయవలసిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంది అని మేము చెప్తున్నాం సార్.
ఈ రోజున కడుపు రగిలిపోతుంది సార్. ఒక పక్క నుంచి మతాలు మారుస్తున్నారు, ఒక పక్క నుంచి కాల్ చేస్తున్నారు సార్. వీడు హిందూ అంటే కాల్ చేస్తున్నారు సార్. అలాంటి పరిస్థితుల్లో హిందువులు ఎంత జాగ్రత్తగా చూడాలి సార్. భగవంతునికి దగ్గర చేయాల్సింది దేవాలయాలు సార్. ఆ దేవాలయాలను రక్షిస్తుంది ఎండోమెంట్. అలాంటి ఎండోమెంట్ని ముందు వీళ్ళు ప్రక్షాళన చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రులకు ఉంది సార్. ఈ రోజు వరకు
ఇప్పుడు మీరు రక్షణ అన్నారు, కానీ ఎండోమెంట్ని పూర్తిగా దోపిడీకి వాడుకోవడాన్ని మనం గమనించాం ప్రభుత్వాల్లో. అయితే అధికారులు కూడా పూర్తి స్థాయిలో దోపిడీ కోసం అక్కడ అంటిపెట్టుకుని ఉండే వాళ్ళని కూడా చాలా మందిని అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఏ ఒక్క రోజు కూడా కొండెక్కలేదు. చాలాసార్లు ఆయన స్వరూపానంద స్వామిని చూడడానికి వెళ్ళేవారు. కానీ వాళ్ళు ఆయన కూడా వచ్చి హిందుత్వం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉండడం, అది విన్న తర్వాత కూడా మీకు ఏమనాలనిపిస్తుంది?
ఆ ఛాన్స్ ఎవరు ఇచ్చారండి? ఆ ఛాన్స్ ఎవరు ఇచ్చారు సార్? ఛాన్స్ ఇచ్చింది ప్రభుత్వమే సార్. నేను అక్కడ దాకా వచ్చిన వ్యక్తి కనీసం కొండ ఎక్కలేకపోయాడు. నేను అది కూడా చెప్తా. రోజమ్మ ఎక్కారా? ఎవరు ఎక్కారండి? ఆయన ఎక్కలేడు సార్. ఆయన సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామిని దోపిడీ చేసినటువంటి వ్యక్తి. ఆయన మనం గురించి మాట్లాడుకోవడంలో అలాంటి వ్యక్తుల చేత కూడా ఈ నీతులు చెప్పించుకునే స్థాయికి దిగజారుతున్నారని మేము చెప్తున్నాం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు, నేను చాలా సార్ ఈ రోజున గర్వంగా చెప్తాను సార్, ఒకప్పుడు జనసేన అనేది ఒక పార్టీగా అనిపించి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని మేము గుండెల్లో పెట్టుకుంటున్నాం. కేంద్రంలో మా నరేంద్ర మోడీ గారు, తెలంగాణలో మా రాజాసింగ్, బండి సంజయ్ అన్న, అదే ధర్మపురి అరవింద్, వీళ్ళు ఎలాగైతే హిందుత్వం కోసం ఉంటారో మా ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గారు హీఈస్ the super sir sanathanadharmam గురించి. మొన్న కూడా ఒక జర్నలిస్టు వేరేగా మాట్లాడితే అలా ఎందుకు మాట్లాడుతున్నారు, హిందువులు కాల్చారని చెప్పండి అని చెప్పండి క్లారిటీగా దమ్మున్న నాయకుడిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అలాంటి డిప్యూటీ సీఎం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి ఇంత ఘోరంగా జరుగుతుంది అంటే ఎక్కడ సార్ లోపం? నేను అసలు ఎండోమెంట్ మినిస్టరే కనిపించలేదండి. ఒక ఎండోమెంట్ మినిస్టర్ కనిపించలేదు, కమిషనర్ కనిపించలేదు. అక్కడ ఉన్నటువంటి సార్ నిన్న జరిగిన విషయంలో కనుక పోలీస్ వ్యవస్థ కనుక లేకపోతే ఇంకా కొన్ని వందల మంది ప్రాణాలు మనం చూసేవాళ్ళం. ఎందుకంటే అక్కడ ఆర్టీసీ బస్సులు ఎక్కేటప్పుడు బడాలు తోసుకుంటున్నారు సార్, జనాలు తోసుకుంటారు. Because of ఒక క్యూ లైన్ లేదండి. మేము అక్కడ ఉన్నాం సిపి గారితో. నిజంగా సిపి గారు మహానుభావుడు సార్. ఆయన స్థాయికి కిందకి దిగి అక్కడ నుంచుని, అక్కడ మీకు కొన్ని వీడియోస్ కూడా నేను మీకు పంపిస్తాను, చూపిస్తాను. ఆయన అక్కడ నుంచి ఆయన మేము చూస్తూనే ఉన్నాం. ఆ జనాల్ని బస్సు ఎక్కించి ఆ పోలీసు వాళ్ళని అయితే బండ బూతులు సార్. వాళ్ళకి ఎందుకు సార్ అంత అవసరం? అక్కడ చేయాల్సింది ఎవరు సార్? ఎండోమెంట్ వ్యవస్థ. ఒక క్యూ లైన్, ఒక పద్ధతిగా, ఒక సిస్టమేటిక్గా కొన్ని లక్షల మంది వస్తారని తెలుసు. Not only ఇక్కడే కాదు సార్, వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన యొక్క చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి మన యొక్క సింహాచలానికి వస్తారు. కానీ ఎవరు సార్ అక్కడ బాధ్యత చూపించారు? ఒక క్యూ లైన్ వ్యవస్థ ఉందా? టికెట్లు ఆన్లైన్లో పెడితే, బ్యాంకుల్లో పెడితే ఒరిస్సా నుంచి వచ్చేవాడు ఎక్కడి నుంచి కొనుక్కుంటాడు? చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచి కొనుక్కుంటారు సార్? వాళ్ళు వచ్చి ఇక్కడ బ్యాంకుల్లో కొనుక్కుంటారా? హిందువులకి దేవుళ్ళు దూరం చేసేటువంటి వ్యవస్థ ఎండోమెంట్లో వాళ్ళే చేస్తున్నారు. మా భక్తులకి దేవుణ్ణి దూరం చేస్తారని మీ ముఖంగానే తెలియజేస్తున్నాను
వీళ్ళ మీద అంటే ప్రస్తుతం ఈ త్రిసభ్య కమిటీ విచారణ జరుపుతోంది, అంటే చర్యలు తీసుకుంటామన్నారు. కానీ నిజంగా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు మూలమైనటువంటి వ్యక్తులు ఇలాంటి సమస్యలకి వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందా? తీసుకోవడం మీద మీరు ఎలా డిమాండ్ చేస్తారు?
సార్. చర్యలు అంటే ఏంటి సార్? ఒక మెమో ఇస్తారు, ఒక సస్పెండ్ ఇస్తారు, లేదా వేరే దానికి పంపిస్తారు. అది కాదు సార్.
ఒక హీరో తనకి ప్రత్యక్షంగా పరోక్షంగా తనకి ఎటువంటిది లేనప్పుడు ఆయన తీసుకుని ఎలాగైతే రిమాండ్కి పంపించారో, అల్లు అర్జున్ అనే వ్యక్తిని ఎలాగైతే ఒక థియేటర్లో జరిగిన యాక్సిడెంట్లకి అసలు అది అనుకోని సంఘటనకి ఎలాగైతే రిమాండ్కి పంపించి ఒక్కరోజైనా జైలు కూడి తినిపించే విధంగా ఎలాగైతే చేశారో, ఇదే పరిస్థితి కనుక ఎండోమెంట్లో పై స్థాయి నుంచి కింద స్థాయి వాళ్ళకి చేస్తే భయం పుట్టుకొస్తుంది సార్ ఒక్కొక్కడికి. ఈ రోజున మా సార్ 8 మంది చనిపోతే వాళ్ళకి ఏంటి సార్ ఇంకా త్రిసభ్య కమిటీలు ఎందుకు సార్? క్లియర్గా క్లారిటీగా కనబడుతుంది అక్కడ. ఎస్, అక్కడ నాణ్యత లోపం అని క్లారిటీగా కనబడుతుంది. గోడలో ఉన్నటువంటి వ్యవస్థ క్లారిటీ కనబడుతుంది. వేసి అరెస్ట్ చేసి అదవని కనుక జైలుకి పంపించుంటే ఈ రోజున 8 మంది ప్రాణాలు సార్. మీరు డబ్బు ఇచ్చేసి ప్రాణాలు దులుపుకోకండి సార్. సార్ నేను అందరికీ అదే చెప్తాను, ముఖ్యమంత్రులు కానీ ఎప్పటికైనా అదే చెప్తాను సార్. సార్ డబ్బులతో ప్రాణ ఖరీదులు కట్టకండి సార్, అది ఒక నిండు జీవితం బలి. అలాంటి జీవితాన్ని మీరు బలి చేస్తారు సార్. మీ నిర్లక్ష్యం దోపిడీ. వాళ్ళని అరెస్ట్ చేయండి సార్, వాళ్ళు జైలుకి పంపించండి, అరెస్టులు చేయండి. రెండోసారి ఇలాంటి పనులు చేయాలంటే ఎవరికైనా గుండెల్లో గుబులు పుట్టుకునే స్థాయి క్రియేట్ చేయాలి సార్. నిన్న జరిగినటువంటి తప్పిదనాల్లో 100% ఎండోమెంట్ ప్రక్షాళన చేయాలని మేము కోరుకుంటున్నాం. హ్యాపీగా అందరికీ దర్శనం కనుక చేసుకునేటట్టయితే ఎవరికి సార్ ఆపాలి? ఎవరు సార్ VIP?
ఇప్పుడు ఈ 1000 రూపాయలు విఐపి టికెట్స్ అని పెట్టారు, దాంట్లో కూడా ఎక్కడ ట్రాన్స్పరెన్సీ కనిపించలేదు. చాలా మంది ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఆ రోజు వైసీపీలో ఉన్న అటువంటి వాళ్ళే పొందారు టికెట్లు, వాళ్ళ కూటమి అధికారంలోకి వచ్చిన అదే వ్యక్తులు పొందారు. అంటే ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకే దేవుడి దగ్గర అవుతున్నాడు, పేదవాళ్ళకు దూరం అవుతున్నాడు అనే అభిప్రాయం కూడా కలుగుతుంది కదా.
Exactly sir, exactly sir, మీరు రైట్ పాయింట్ మీరు మాకు చెప్తున్నారు. ఈ రోజున ఒక్కసారి నార్త్లో కాశీ విశ్వనాథ స్వామి కాశీ టెంపుల్ మీరు చూసే ఉంటారు. సామాన్యుడు ఒకే లైన్లో వెళ్తాడు, అదేవిధంగా భక్తుడు ఒకే లైన్లో వెళ్తాడు. కానీ ఎప్పుడు వాళ్ళకి విఐపి ఉంటుందంటే ఇంకా వాళ్ళ సెన్సిటివ్ వాళ్ళ మీద ఏమైనా సరే అసంఘటిత చర్యలు జరుగుతాయన్న వాళ్ళకి మాత్రమే వాళ్ళకి సెక్యూరిటీ ఏర్పాటు చేస్తారు. మరి మీకు ఎందుకు అలా, ఎందుకంత తేడా చూపిస్తారు సార్? భగవంతుడు ఎప్పుడు కూడా నాకు ఇలా ఉండాలి అలా ఉండాలి ఎక్కడ కూడా నిర్ణయించలేదు sir. Only for the endowment అధికారులు మాత్రమే నిర్ణయిస్తారు సార్. 300 రూపాయల టికెట్ సార్ ఎందుకు సార్? ఒక సామాన్య భక్తుడు ఒక ఉచిత దర్శనాన్ని మీరు 5 గంటలు 4-5 గంటలు మీరు దర్శనాన్ని తీసుకెళ్తున్నారే. ఒక విఐపి వస్తాడు, కారులో కూర్చుంటాడు, వాడికి ఇంక ఏం బాధ తెలుస్తుంది సార్? వాళ్ళకి ఏం బాధ తెలుస్తుంది చెప్పండి? వస్తాడు, కారులో దిగుతాడు, ప్రోటోకాల్ బట్టలు నలగవు, వెనకతలు ఒక 10 మంది గన్మ్యాన్లు 10 మంది వస్తే వాళ్ళు దర్శనం చేసుకుంటారు, వాళ్ళకి ఇంకేం బాధ తెలుస్తుంది సార్? సార్ వాళ్ళకి బాధ తెలియాలి. సామాన్యుడికి విఐపికి ఒకే దర్శనం అనేది రాష్ట్రంలో వచ్చిన రోజే మా హిందువుల మనోభావాలు సంస్కృతులు బాగుంటాయి, అన్య మతస్థుల దగ్గర మత మార్పిడులు జరగవని మేము ముఖంగా నేను చెప్తున్నాను సార్.
ఇప్పుడు మీరు అన్నట్టు సామాన్యుడికి విఐపికి ఒక దర్శనం జరగడం అనేది పక్కన పెడితే, అట్లీస్ట్ అసలు విఐపి పాస్లు ఎన్ని ఇష్యూ చేస్తున్నారు, ఆ విఐపి పాస్లు ఎవరికి ఇష్యూ చేస్తున్నారు అనేది కూడా ట్రాన్స్పరెన్సీ లేదు. అసలు ఎవరు ఎన్ని పాసులు తీసుకుంటున్నారు అనేది కూడా ఎవరికి తెలియదు.
ఎగ్జాక్ట్.
సామాన్యులు ఎవరైనా నిజంగా ఒక విఐపి పాస్ 1000 రూపాయలు పెట్టి కొనుక్కోవాలనుకున్నా వాళ్ళకి అది దక్కనటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తున్నాం. కేవలం ఎవరైతే గతంలో కూడా అదే రకమైనటువంటి వ్యక్తులు ఎవరైతే పాసులు పొందారో ఇప్పుడు ఈ ప్రభుత్వం మారాక కూడా వాళ్ళే పొందుతున్నారు, అంతే తప్ప మీ బీజేపీ క్యాడర్ టీడీపీ క్యాడర్కు కూడా ఆ టికెట్స్ అనేవి వెళ్ళే సందర్భం కనపడట్లేదు.
అసలు విఐపి టికెట్లు అనేది ఒక ట్రాన్స్పరెన్సీ ఎక్కడ పెట్టారు సార్? ఒక ఎమ్మెల్యే లెటరు, ఒక ఎంపీ లెటరు, ఒక మినిస్టర్ లెటరు వాళ్ళని తీసుకుని వచ్చి ఈ రోజున ఆ లెటర్లు పట్టుకొస్తే అసలు ఎక్కడ అమ్మారు మీరు? 1500 రూపాయల టికెట్లు అసలు దాంట్లో ఒక ట్రాన్స్పరెంటీ ఉందా? అంటే ఇది డబ్బు దోచడం కాదు సార్.
1000 రూపాయల టికెట్లు ఎంతమందికి ఆన్లైన్లో పెట్టారు? అది డబ్బు దోచడం కదా సార్. 24న మీరు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే 26 తోటి 24 ఎలాగో లేదు, 25, 26తో టికెట్లు అయిపోయాయి సార్. 300 రూపాయల టికెట్లు మాత్రమే వీళ్ళు అమ్మారు సార్. కానీ మిగిలిన టికెట్లు అన్నీ కూడా ఎంతెంత డబ్బు వచ్చింది, ఎవరెవరికి ఇచ్చారు, ఏంటనేది కూడా తెలియదు సార్. సార్ చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తారు, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వస్తారు, చుట్టుపక్కల జిల్లాల నుంచి వస్తారు సార్. మీకు ఆ మాత్రం సెన్స్ లేదా సార్? స్వామివారి చందనోత్సవం అంటే ప్రతిసారి సుమారు 3 లక్షల మంది వస్తారనే అంచనా అనేది మీకు లేకపోతే మీరెందుకు ఇంకా డిపార్ట్మెంట్లో ఉండడం? ఒక ట్రాఫిక్ దగ్గర నుంచి, ఒక వాళ్ళ సిట్టింగ్ పొజిషన్ దగ్గర నుంచి, వాళ్ళ హోటల్స్ దగ్గర నుంచి, వాళ్ళు ఉండే స్థానం దగ్గర నుంచి ప్రతిదీ కూడా ముఖ్యమంత్రి జనాభా అంటే ఇంతమంది వస్తారు, ఒక ఎమ్మెల్యే జనాభా అంటే ఇంతమంది వస్తారని తెలిసినప్పుడు దేవాలయాలకి గుడికి ఇంతమంది వస్తారని చెప్పి మీరు అంచనా వేయలేక, కానీ బద్ధకం సార్, వాళ్ళు చెయ్యరు. Because of వాళ్ళు ఓన్లీ ఉన్నంత వరకు డబ్బు సంపాదించలే. ప్రతి దాంట్లో ఎన్ఫోర్స్ డిపార్ట్మెంట్ ఎలాగుందో దేవస్థానాల్లో కూడా, దేవాదాయ శాఖలో కూడా ఎన్ఫోర్స్ డిపార్ట్మెంట్ కనుక పనిచేస్తే ఈ రోజున కొన్ని వందల మంది ప్రక్షాళన జరుగుతుందని మేము ముఖంగా నేను తెలియజేస్తున్నాను సార్. ఇన్ని సంవత్సరాల నుంచి స్వామివారి యొక్క బంగారు ఆభరణాల తాలూకు రిజిస్టర్ వీళ్ళు సరిగా మెయింటైన్ చేయట్లేదు. ఎవరు మిస్ చేస్తున్నారు? ఈవోలు తప్ప, లేదంటే అధికారులు తప్ప, లేకపోతే పూజారులు తప్ప, లేకపోతే కింద స్థాయి సిబ్బంది తప్ప, ఎవరు తప్ప అంటారు? లేదంటే స్థానిక ఎమ్మెల్యేలు తప్ప, మినిస్టర్లు తప్ప, లేదా ముఖ్యమంత్రి గారు తప్ప? ఈ రోజున ముఖ్యమంత్రి గారు సార్, ఇప్పుడు ఒక వ్యవస్థ చేస్తున్న తప్పు, ఒక ఆర్గనైజేషన్ చేస్తున్న తప్పు సంస్థ మీద పడినట్టుగా ఈ రోజున ఎండోమెంట్ వ్యవస్థ తప్పిదనం ప్రభుత్వం మీద పడుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి సార్. ఈ రోజున గత ప్రభుత్వం ఎండోమెంట్ మీద చేసిన తప్పిదనాలు ఆ ప్రభుత్వం ఈ రోజున కింద స్థాయికి దిగే స్థాయికి కూడా గురి చేసినటువంటి పరిస్థితి. ఇది కూడా కనుక ఎప్పటికి కూడా తెలియకుండా కనుక ప్రక్షాళన చేయకపోతే ఇంకా ఇవి ప్రభుత్వం మూల్యాలు చెల్లించుకుంటాయి సార్. నేను ఓపెన్గా చెప్తున్నాను సార్, భగవంతుడితో ఆడకూడదు, భక్తులతో ఆడకూడదు. అది హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మం. ఇదే పరిస్థితి ఉదయం ముస్లిమ్స్ కనుక ఒక మసీదులో ఒక నలుగురు చనిపోతే ఈ రోజు రాష్ట్రం మొత్తం అల్ల కల్లోలం అయిపోతుంది సార్. ఒక పాస్టర్ గారు తప్పతాగి రోడ్డు మీద యాక్సిడెంట్ చనిపోతేనే హిందువులు చంపారు, మిమ్మల్ని గొడ్డలు ఊడదీసి తంతానని చెప్పేసి అని ప్రెస్ ముఖంగా, మీడియా ముఖంగా అంత రకంగా ఛాలెంజ్ చేస్తే ఈ రోజున మరి హిందూ దేవాలయాల్లో ఇంతమంది చనిపోతున్నప్పుడు మరి మేమేం ఛాలెంజ్ చేయాలి సార్? ఆ గోడ పడిపోయిన దానికి వెనకాతల కుట్ర ఉంది, ఒక అన్యమతస్తుడు వచ్చి తోసేశాడు అని మేమేమైనా మాట్లాడామా సార్? మాట్లాడాం. కానీ మేమేం అడుగుతున్నామంటే సార్, దయచేసి ఎండోమెంట్ వ్యవస్థని ప్రక్షాళన చెయ్యండి, అధికారులను మొత్తం తీయండి సార్. సార్ ఈ రోజున దేవుడి కోసం సార్ నేనున్నాను సార్, నాలాంటి వాళ్ళు భక్తులు కొన్ని వందల మంది, వేల మంది సేవ రూపేణ పొద్దు నుంచి రాత్రి వరకు ఉన్నారు సార్. వాలంటరీ వ్యవస్థ చేశారు సార్. ఐడి కార్డులు కట్టుకుని వాళ్ళు వాలంటరీ భక్తులకి తీర్థప్రసాదాల దగ్గర నుంచి అన్నీ ఇస్తూనే ఉన్నారు. ఈ రోజున దేవుడి కోసం సేవ చేయడానికి కొన్ని లక్షల మంది భక్తులు ఉన్నారు సార్. మరి వాళ్ళని వినియోగించుకోండి, ఎండోమెంట్ వ్యవస్థని మార్చండి. మారకపోతే కనుక రాష్ట్ర ప్రభుత్వాలు మూల్యాలు చెల్లించుకుంటాయి. మేము దిగ్భ్రాంతి అడగట్లేదు, క్షమాపణలు మేము అడగట్లేదు, కనీసం మార్చమని అడుగుతున్నాం సార్.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఎండోమెంట్ విభాగ ప్రక్షాళన దిశగా అడుగు వేయాలని, ఆ కోణంలో కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలని, ముఖ్యంగా ఉన్నత స్థాయిలో ఉన్న అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు ఈ రకమైన దుర్ఘటనల్లో కనిపిస్తున్న తరుణంలో ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే చర్యలు హిందువుల్లో ముఖ్యంగా ప్రభుత్వం మీద విశ్వాసాన్ని పెంపొందించడానికి అవకాశాన్ని కల్పిస్తాయని ఫణి గారు అభిప్రాయపడుతున్నారు.